రా ఇట్రారా. రే కాకమ్మ నీకు బిస్కెట్లు వేసింది రారా. అక్కడ కూడా వేసిందా? తిన్నమ్మా తిను. నీకు బిస్కెట్లు వేసిందమ్మా కాకమ్మ. దా నువ్వు కూడా తిను తిను. తిన్నమ్మా, చుంటికి కూడా పెడతా తిను. ఓకే, వాడికి ఉన్నాయమ్మా అవే మళ్ళీ ఇచ్చావు, నువ్వు తిన్ను. ఓకే రారా దా దా బాబు తిను. రోజు పప్పీలకి కాకులు బిస్కెట్లు ఇచ్చి వెళ్తూ ఉంటాయి. పెడుతున్నానమ్మా, ఏదో ఇక్కడ బిస్కెట్. అరే దా దా, ఇదిగోరా, ఇదిగో ఇదిగో ఇదిగో. ఇంకా ఉన్నాయిరా, ఒక్కటే ఇవ్వలేదు, ఇంకా ఉన్నాయమ్మా, ఇంకా ఇచ్చింది మీకోసం. రాంచిలక దా తిను. ఇక్కడ పెడుతున్నా, అవి కూడా తినేసి. ఉడతమ్మా, అమ్మయ్యా, ఇంకా తన ప్లేస్కి వచ్చేస్తుంది అనమాట. ఓకే.